ప్రాక్టీస్.
అదే ఇంకా చేసి లోపలికి పోవాలా?
లోపలికి పెట్టు.
ఓకే.
కీతి తొందర ఏం లేదు. ఫస్ట్ ఇది పట్టు, ఇది ఇది పక్కెట్టుకొని మొత్తం పెట్టుకో.
పూర్తి చెయ్యి పోతే అన్నీ తెలిసిపోతాయేమో.
మొత్తం పెట్టుకో. నీకు కావాలంటే సైజు కొంచెం కావాలంటే ఉంది కదా, కొంచెం లూజ్ పెట్టుకొని టైట్ చేసుకొని పెట్టుకొని లోపలికి పెట్టు. చేయి లోపలికి మొత్తం పెట్టినావా?
ఇంకా అంటే ఇది
నీట్గా గట్టిగా పట్టుకో, నువ్వు గట్టిగా పట్టుకో. ఓకే. ఈ రెండు ఉన్నాయి కదా,
ఇగో ఇది
ఈ రెండు వేలు దీనికి తిరగాలి.
దీని ఇది పోవాలా? రెండేళ్ళు, ఈ రెండేళ్ళు దీనిపైకి పోవాలా?
ఇగో ఇగో ఈ రెండు వేలు.
అదే అదే అదే.
చూస్తున్నావా? చేస్తున్నావా?
కాదు, కన్ను తెరిస్తే కనిపించదా? కన్ను తెరిస్తే కనిపించట్లేదు ఏంది?
కన్ను తెరిస్తే
ఇది ముయ్యాలా?
కనిపించదురా, కాన్సన్ట్రేషన్ ఉండాలి కదా.
అంటే ఇది ఇది మూస్తేనేనా?
ఏమన్నా
ఇంకా చేయలేదు, చేస్తున్నాను.
కాదు, ఇది పని చేయట్లేదా?
ఇది ఛార్జింగ్ అయినా కనెక్ట్
ఛార్జింగ్ ఉన్నా దానికి సంబంధం లేదు. కార్డు
ఒకటే అయింది.
ఒకటే పని చేస్తుందా ఇవన్నిట్లో? ఇది కూడా పని చేయట్లేదా?
హాస్పిటల్లో పనిచేసిన వదిలేస్తే సిక్స్
ఇది ఇది ఇచ్చావా?
ఇవ్వలేదు ఇస్తాను. అది కాకపోతే ఎలా చేస్తున్నాను నేను?
సిక్స్లో తొమ్మిది
షాప్ అయినా చేయించదు.
ఏం షాప్ అండి?
స్టిచ్చింగ్.
స్టిచ్చింగ్ టైలరింగ్ షాపా? ఇప్పుడు చేయిస్తారా? ఏ సైజు కావాలి?
సై లోన్ కాదండి, షాప్కి.
లోన్కా? షాప్కైనా? సైజు ఉందా?
సైజు ఫోటో చూపిస్తాను.
లైన్ అయితే మరీ చిన్నగా అయిపోతుంది. ఫోర్ వస్తాయి బాగుంది.
ఏది పని చేయట్లేదా? ఏది పని చేయట్లేదు?
ఇదిగోండి.
మరి ఏది పని చేయట్లేదు, పని చేసేది కెమెరాలో ఉంది.
అది ఒకటే ఉందా? ఇలా చూస్తే తెలియదు. ఒకవేళ మీకు అలా కావాలంటే పది ఇంటూ మూడు ఇస్తాను. పన్నెండు అడుగులు ఉంటుంది అది. ఎక్కడ షాపు?
అంటే ఇటు కొంచెం మిగిలిపోయిన పర్వాలేదు, మిగిలిపోయిన మధ్యలో మాత్రం ఇంటికి ఇంటికి సెట్ అవ్వాలి.
అయితే మీరు పది పది ఇంటూ మూడు వేసుకోవచ్చు, కానీ ఫ్రేమ్ వేసుకుంటేనే బాగుంటుంది.
అవునా? ప్రేమ అంటే?
అంటే మెటల్తో తయారు చేయించుకోవాలి. ఇలాంటి పైపులు ఉంటాయి కదా, దాంతో ఫ్రేమ్ ఫ్రేమ్ లాగా తయారు చేయించుకోవాలి.
ఆ, అవునా? ఎంత పడుతుందండి?
అలా చేస్తానా?
ఉమ్.
ఎక్కడ షాప్? ఎక్కడ?
మన తలసింగ్ తలసింగ్.
హౌసింగ్ పట్టుకెళ్ళిపోతారా?
ఆ.
ఊపు చూపి ఇదో లీటర్ అర లీటర్ కూడా లేదు దాంట్లో చూడు. చూడు, నాలుగు వందల రూపాయలు పెట్రోల్ పట్టిస్తే ఎంత వచ్చింది? అర లీటర్ పెట్రోల్ వచ్చింది ఇంట్లో. నాలుగు వందల రూపాయలు పెట్రోల్ పట్టిస్తే అర లీటర్ వచ్చింది. చూద్దురా, నువ్వే పట్టింది చూద్దురా. ఏది గురువైంది? నేను చూసుకోకుండా వెళ్ళిపోయి ఉంటాను, నీకు చూపించావు. అర లీటర్ పెట్రోల్ వచ్చిందా లేదా అది చూద్దురా. రా, మాట్లాడేది కాదు. నాలుగు వందలు కదా నువ్వు ఇచ్చావు, నువ్వు నాలుగు వందలు కదా పట్టమన్నాను కదా, దాంట్లో ఎంత వచ్చింది? అర లీటర్ వచ్చింది. ఎంత పట్టినట్ట? ఆయనతో మాట్లాడి ఈయనతో మాట్లాడని కాదు, నీకు నాలుగు వందలు పట్టమన్నప్పుడు అర లీటర్ ఏంది పట్టేది నువ్వు? దా చూడు, అర లీటరు కరెక్ట్గా తీ, ఊపు బండి. ఇదిగో ఇదిగో ఎంత ఇదా?
ఏంది ఇది? నాలుగు వందల రూపాయలు ఆయిల్ ఇదే.
నాలుగు వందల రూపాయలు.
నమస్తే, నేను మీ ఏడుకొండలు. Endaro mahanubhavulu స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా మన ఊరు మనం ముచ్చట స్వాగతం సుస్వాగతం. ప్రస్తుతం నేనైతే వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో ఉన్న మరి విశాఖపట్నంలో విశాఖపట్నం బీచ్ దగ్గర అయితే ప్రస్తుతం అయితే ఉన్నాను. ఇప్పుడే మా మిత్రుడు వచ్చి ఇక్కడ దించాడు. మరి కాసేపు కాలక్షేపానికి ఎలాగో ఇక్కడ దాకా వచ్చాం కనుక మరి బ్రిడ్జిని అయితే చూసే ప్రయత్నం, బీచ్ కాడ అయితే చూస్తున్నాము. మరి సాయంత్రం ఆరు గంటలు అవుతుంది. మరి మంది కొంతమంది మాత్రమే ఉన్నారు. మనం చూసుకోవచ్చు భయంకరమైన అలలు ఎలా వస్తున్నాయో చూడొచ్చు. మనం అయితే చూస్తూ ఉన్నాము. భయంకరమైన అలలు అయితే చాలా బీభత్సంగా అయితే వస్తూ ఉన్నాయి. నేనైతే మొట్టమొదటిసారి విశాఖపట్నం రావడం మొట్టమొదటిసారి. అదేవిధంగా ఈ విశాఖపట్నం బీచ్ కూడా మొదటిసారి మనం వీక్షిస్తూ ఉన్నాము. చూడొచ్చు. మరి అతి కొద్ది మంది సాయంత్రం సమయంలో కనిపిస్తూ ఉన్నారు విశాఖపట్నం బీచ్లో మీ ఏడుకొండలు.
నేనైతే విశాఖపట్నం బీచ్లోకి నీళ్ళలోకి చివరి అంటే కొన కొనకు వచ్చాను. ఎందుకో ఇలా ఇక్కడ దాకా వచ్చాను కనుక చూద్దామని అలా దగ్గరనే ఉన్నాను. మీరు చూస్తున్నారు విశాఖపట్నం బీచ్ నీళ్ళ దగ్గరికి అయితే చేరుకున్నాను. అల్ల దగ్గరికి వచ్చాను. సన్నటి ఇసుక అయితే కనిపిస్తుంది. చాలా భయంకరంగా బీభత్సంగా ఇక్కడ దాకా అయితే వచ్చాను చూద్దామని. కనీసం కాళ్ళను తడుపుకునే ప్రయత్నం చేశాను. వచ్చేసాను. వామ్మో భయంకరంగా ఉన్న చాలా భయం. ఇక్కడ దాకా అయితే నీళ్ళు వచ్చాయి, నా కాళ్ళ కిందకి వచ్చేసాయండి. అలా చూడొచ్చు మీరు ఎంత భయంకరంగా బీభత్సంగా వస్తున్నారో. అమ్మ మళ్ళీ లాగేసుకెళ్తున్నాయి. విశాఖపట్నం బీచ్లో సాయం సంధ్యావేళ సమయంలో చూడొచ్చు ఎంత దగ్గరలోకి వచ్చాను. అవి ఇక్కడ దాకా వచ్చి లాగేసుకెళ్తున్నాయి. ఓకే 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 చూడొచ్చు. అలలను చూస్తేనే భయం వేస్తుంది. కొంతమంది అయితే సాహసం చేసి ముందుకైతే వెళ్ళారు. సముద్రం ఎంత భయంకరంగా ఉందంటే కవులు రచయితలు రచిస్తూ ఉంటారు. చాలా భయంకరంగా చూస్తేనే ఇగో తెల్లటి నురగలు వచ్చాయి, నా కాళ్ళ కిందకి నీళ్ళు వచ్చాయి. చాలా భయంకరంగా అయితే అనిపిస్తుంది. ప్రాణం చాలా గదగద గద వణుకుతుంది చూస్తేనే. మరి సముద్రము కోపానికి మనము బలైతాము అంటే ఎందో అనుకున్నాను. చూడొచ్చు మీరు విశాలమైన విశాఖపట్నం బీచ్. వావ్. నేను ప్రస్తుతానికైతే ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలోని బీచ్ దగ్గర మరి చూస్తూ ఉన్నాము. చీకటి పడుకొస్తుంది. అయితే ఇక్కడ వచ్చేసి రుషికొండ మరి అనునిత్యం వార్తల్లో వివాదాస్పదంగా ఉంటూ మరి జగన్ ప్రభుత్వానికి తెలుగుదేశం ప్రభుత్వానికి అనునిత్యం వార్తల్లో సంచలనం సృష్టించినట్టు రుషికొండ చూస్తూ ఉన్నాము. రుషికొండను తొలిసి ఇక్కడ జగన్ గారు అయితే మరొక భవనాన్ని అయితే కట్టారు. ఆ భవనం చూస్తూ ఉన్నాము. మరి చూడొచ్చు మన కొండను తొలిచి, ఎందుకు ఎందుకంటే నేను తెలంగాణలో ఉంటూ కూడా ఎప్పుడు వార్తలు చదువుతూ ఉంటాను. న్యూస్లో ఎప్పుడు అనునిత్యం వార్తలకు ఎక్కిన రుషికొండ వివాదం మనం చూస్తున్నాము. కొండను తొలిచి కట్టాడు. మరి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం పచ్చని కొండను తొలిచి అయితే భవనాలు కట్టాడు. ఆ కొండ తొలిచినట్టు కనిపించకుండా పచ్చని మ్యాట్ కూడా పడడం జరిగింది. రుషికొండ దగ్గర అయితే ప్రస్తుతం మనం కనిపి నేను మీ ఏడుకొండలు, మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్ స్వాగతం సుస్వాగతం. నమస్తే, మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్ స్వాగతం సుస్వాగతం. ప్రస్తుతం అయితే ఆంధ్రప్రదేశ్లో వైజాగ్లో మరి ఫుడ్ కోర్ట్ బజార్లో ఉన్నాము. మరి గట్లవారి కుటుంబ సభ్యులతో మరి ఈరోజు మనము ఫుడ్ కోర్ట్ ఫుడ్ బజార్కి అయితే రావడం జరిగింది. మనం చూస్తున్నాము వెల్దండ వాస్తవ్యులు శ్రీధర్ బాబు గారు, వారితో పక్కన ఉన్నది మహేష్ గారు, మహేష్ బాబు గారు. మరి మీకు తెలిసిందే గట్లవారు గట్ల సంతోష్ గారు, వారి ప్రియ సోదరుడు సాయిబాబా గారు. మేమంతా కలిసి కూడా మరి ఫుడ్ బజార్కి రావడం జరిగింది. మరి పొద్దున్న నుంచి నమస్తే, నేను మీ ఏడుకొండలు, మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్ స్వాగతం సుస్వాగతం. ప్రస్తుతం మనం వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో గల పాడేరు దగ్గరికి చేరుకున్నాము. మనం చూస్తూ ఉన్నాము ఎత్తైన కొండలను ముద్దాడుతూ వెళ్తున్న మేఘాలు.
మనం చూస్తున్నాం చక్కటి ప్రకృతి ఒడిలో మరి పాడేరుగా అయితే వెళ్తున్నాం మనము. మరి పైనే తూర్పు కనుమలు అని కూడా పిలుస్తూ ఉంటారు వీటిని. మనము మేఘాలు కూడా కొండలను ముద్దాడుతూ బయలుదేరుతున్న దృశ్యాలను మనం వీక్షిస్తూ ఉన్నాము. చాలా చక్కగా కనిపిస్తూ ఉంది. కింద చూస్తే ప్రకృతి మాత పులకరించిపోతూ ఉంది. చాలా అద్భుతమైన దృశ్యాలు మనం వీక్షిస్తూ ఉన్నాము. మేఘాలు అయితే కొండలను ఢీక్కుంటూ కొండలను తాక్కుంటూ వెళ్తూ ఉన్నాయి. మరి ఇక్కడ ఇంత చక్కటి ప్రకృతి మనం అయితే ఫస్ట్ అయితే చూస్తూ ఉన్నాము. ఇక్కడ మేఘాలు చూడండి, మనం చూస్తూ ఉన్నాము. గుట్టలకి పొగల్లో పొగల్లాగా పైకి వెళ్తున్న దృశ్యాలను వీక్షిస్తూ ఉన్నాము. ఎవరైనా మంట పెట్టిరా అనే విధంగా పొగల్లాగా మేఘాలు బయటికి వెళ్తున్నాయి. మనం చూడవచ్చు. ఇప్పుడు ఎక్కడ చూసినా పచ్చటి ప్రకృతి, శ్రీశైలం అందాలు ఎలా ఉన్నాయో ఆ విధంగానే మనకు కనిపిస్తూ ఉన్నాయి. పాడేరు అందాలను తిలకిస్తున్న ఏడుకొండలు మీకు కూడా చూపించాలనే ఆలోచనతోటి లోతైన కొండలు, ఎత్తైన లోతైన లోయలు, ఎత్తైన కొండల మధ్యలో మనం చూస్తూ ఉన్నాము. కొండలను ఢీకుంటూ పోతున్న మేఘాలు, వర్షం కూడా పడుతూ ఉంది. కొండల మధ్యలో నుంచి పొగల్లాగా, దట్టమైన పొగల్లాగా మేఘాలు ఢీకుంటూ కొండలను ఢీక్కుంటూ వెళ్తున్నాయి. అందుకు వర్షం పడుతూనే ఉంది, చూస్తూ ఉన్నాము.
టోకెన్ తీసుకొని లైన్లు కట్టాలి.
ఆ, రేపు పోదాం పా. రేపు చేద్దాం వంట. ఏ దావత్ లేదు, వేరేం లేదు. సరే, నీ పుట్టినరోజు చేద్దాం పడు.
చేసావు
ఇప్పుడు మనదే చేయాలి కదా, ఒకసారి ఇవ్వాలని క్లారిటీ ఉంది కదా, నీకు ఏదైనా తక్కువ కొంచెం ఇష్టం ఉంది.
బాగానే ఉంది.
ఇక్కడ పెట్టి మళ్ళీ వీళ్ళకి చూపించు ఒకటేసారి అడిగాను.
చూపిద్దాం, ముంగడు కూడా చూపిస్తే బాగుండు. నమస్తే అండి, నేను మీ ఏడుగొండలు. మన ఊరు మన ముచ్చాడు యూట్యూబ్ ఛానల్ స్వాగతం సుస్వాగతం. ప్రస్తుతం మనము మా ఊరు పక్కన రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం మాది చంద్రధన గ్రామము. ప్రస్తుతం నేను వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు పక్కన అరకులోయలో అరకులో ఉన్నాను. మరి ఇక్కడే మా ఊరు పక్కన తలకొండపల్లి మండలం, సేమ్ మండలము, మరి పక్కనే రాంపురం గ్రామం వాస్తవ్యులు. మరి కాకి వినోద్ గారు, అది కాకి విజయ్ గారు మనతో పాటు ఉన్నారు. ఇక్కడ మనకు కలవడం జరిగింది. ఇక్కడ కొన్ని పనుల నిమిత్తం మరి అరకులో పాడేరులో వీరు చాలా ప్రఖ్యాతిగా తిరుగుతూ ఉన్నారు. ఇక్కడ మాతో పాటు కలిసి రావడం జరిగింది. అతనితో చిన్నపాటి ముచ్చట మాట్లాడదాం. ఏమంటే విజయ్ గారు బాగున్నారా?
సూపర్
సూపరా? ఏంది ఇక్కడికి వచ్చావు, ఇంత దూరం వచ్చావేంటి?
Location enjoy.
Enjoy చేయడానికి వచ్చావా? ఏమన్నా ఇంకా పరపతి ఏమన్నా ఉందా?
ఏ పరపతి లేదు, ఏం లేదు.
ఏమైనా బిజినెస్లు అలాంటివి ఏమన్నా వ్యాపార నిమిత్తము?
ఆ, ఉంటాయి అట్లాంటివి.
వ్యాపారం చూడండి. మరి అనేక కొన్ని కార్యక్రమాల దృష్ట్యా ప్రస్తుతం ఇతను అరకులో అంటే పాడేరులో ఉన్నారు. మరి ఆ వ్యాపారం ఏంటనేది కూడా మనకు అంత గోప్యంగానే ఉంచాడు. ఎందుకంటే మనం లాభాలు ఆర్జిస్తామని మనకు చెప్పడం లేదు. కొంచెం టూకే చెప్పిండు కానీ ఇక మనం కూడా అంత ఇక్కడ దాకా రాలేం కనుక మనం అక్కడే ఉన్నాము. వీళ్ళు ఇంత ఇంత పైకి ఈ స్థాయికి వచ్చారు, అరకులోకి వచ్చారు. ఇంకా ఎప్పుడు వస్తున్నావు మన ఊరికి?
ఊరికి వచ్చేం చేద్దాం,
చంద్రధనకు ఎప్పుడు వస్తున్నావు? రాంపురం ఎప్పుడు వస్తున్నావు?
ఓ ఒక ఫైవ్ డేస్.
ఇంకా ఫైవ్ డేస్ పడుతుందా? కట్ చేసి కట్ చేసి.